భాషగా లోపల ఏం చేస్తున్నాడు రా? Sorry madam.
What hell is this? 4 గంటలకే వస్తానన్న మసాజ్ వాడు ఇంకా రాలేదు. క్యాన్సల్.
8 అయినా రాని మసాజోడు గురించి ఎందుకు బాధపడతారు మేడం? 6 గంటల నుంచే వెయిటింగ్లో ఉన్నా నా గురించి పట్టించుకోండి.
నీకు మసాజ్ చేయడం తెలుసా?
<laughs> ఆ రోజు సామాన్లు మోసినప్పుడు నేనేమైనా పోటర్నా? మీరు అడగాలి కానీ ఏ పనైనా చేసి పెడతా.
ఓహో.
రండి మేడం, పడుకోండి. అబ్బా, మసాజ్లో పడుకునే పొజిషన్ చూపిస్తున్నాను మేడం.
కాలి ఇక్కడ.
తప్పదురామా. వీడెవర్రా?
నాకు తెలుసు మంచి మూడ్లో ఉన్నప్పుడే ఇలాంటి డిస్టర్బెన్స్లు వస్తాయని.
వెళ్ళి చూడు.
మీరు పడుకోండి, నేను ఇప్పుడే వచ్చి మళ్ళీ మసాజ్ చేస్తా. ఓయ్, ఎవరు కావాలి?
ప్రియా. బాబు, ఇక్కడ అందరికీ ప్రియే కావాలి. నీ నెంబర్ 5, లైన్లో రా. ఏమైందిరా?
ఆన్ the way, ఒక్క 10 minutes.
తొందర కానీరా బాబు.
ఎవరు వచ్చింది?
వాచ్మెన్ అనుకుంటా.
ఓ మురళి గారు మీరా?
మురళి గారా?
Please come. ఇక మీరు వెళ్ళండి.
ఏంటి మెడ పట్టేసిందా?
ఇక్కడ
ఓకే.
రిలాక్స్డ్. మీకు మసాజ్ చేయడం వచ్చా?
మసాజా? వీడికి ఫోన్లో మెసేజ్ చేయడమే రాదు. నాకు సెట్ అయిపోయింది, నాకు సెట్ అయిపోయింది బాబు. మీకు కూడా సెట్ అయిపోయినట్టుంది. లోపలికి వెళ్ళి తలుపేసుకోండి. పదండ్రా, వాళ్ళు సాంగ్ వేసుకుంటారు.
కమ్.